హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియోలో వచ్చేసరికి చాలా మంచి tips ఉన్నాయండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మనం డైలీ యూస్ చేసేవండి. ఈ tips ఫాలో అయ్యారంటే చాలా బాగుంటుందండి. మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుందండి. చాలా అంటే చాలా బాగుంటాయండి tips అన్నీ. మనకు రోజు యూస్ఫుల్ అయ్యే tips అండి, అన్నీ యూస్ఫుల్ అయ్యే tips అండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు వచ్చేసరికి ఫస్ట్ టిప్లోకి వెళ్దామండి. నేను ఒక బౌల్ తీసుకున్నాను అండి. బౌల్లో వచ్చేసరికి కర్పూరం పౌడర్ చేసుకొని వేసుకోవాలండి. తర్వాత కొంచెం జవాదు పౌడర్ వేసుకోవాలండి. కొంచెం షాంపూ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత వాటర్ వేసుకొని బాగా దాన్ని మిక్స్ చేసుకోవాలండి. కర్పూరం అనేది అంత త్వరగా కరగదండి, కాబట్టి కొంచెం టైం పడుతుందండి. బాగా మిక్స్ చేసేసుకోండి. చూడండి, నేను చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్నారు అని అంటే సరిపోతుందండి. చూడండి, అది అనేది కరగదండి. అందుకోసమనే కొంచెం ఎక్కువసేపు మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత మనకు స్ప్రే బాటిల్ ఉంటే ఆ స్ప్రే బాటిల్లో ఈ వాటర్ అనేది వేసుకోవాలండి. దీన్ని వచ్చేసరికి ఎక్కడ స్ప్రే చేసుకుంటాము, ఎక్కడ వాడుతున్నాము అని అంటే స్టవ్ అండి. స్టవ్ క్లీన్ చేసుకునేదానికి ఇది వాడుకున్నాము అని అంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. దీనివల్ల బల్లులు బొద్దింకలు అనేవి రాకుండా ఉంటాయండి. మనం నైట్ పడుకునేటప్పుడు ఒక్కసారి ఇది స్ప్రే చేసుకొని క్లీన్ చేసుకొని పడుకున్నాము అని అంటే మనకి బల్లులు బొద్దింకలు అనేవి రాకుండా ఉంటాయండి. షాంపూ వాడుతున్నాం కాబట్టి మంచి క్లీన్గా ఉంటుందండి, షైనీగా ఉంటుందండి. నెక్స్ట్ కర్పూరం వేసాం కాబట్టి ఆ కర్పూరం ఘాటు స్మెల్ అనేవి బల్లులు బొద్దింకలు రాకుండా ఉంటాయండి. జవాదు వేసాం కాబట్టి మంచి స్మెల్ వస్తుందండి, చాలా మంచి స్మెల్ వస్తుందండి. స్మెల్ అంటే మామూలు స్మెల్ కాదు. ఇలా మీరు తయారు చేసుకొని మీరు పెట్టేసుకొని డైలీ మనం తుడుచుకునే దానికి వాడుకున్నాము అని అంటే చాలా బాగుంటుందండి. ఎంత బాగుంటుందంటే ఆ స్మెల్ నేను యూస్ చేస్తున్నాను కాబట్టి ఇంతగా చెప్తున్నానండి. చాలా బాగుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఒక్కసారి చేసుకొని మీరు డైలీ తుడుచుకునేదానికి వాడుకున్నారంటే సరిపోతుందండి. స్టవ్ పైన స్టవ్ కింద మొత్తం క్లీన్ చేసుకోవచ్చండి. అసలు చాలా మంచి స్మెల్ వస్తుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. జవాదు పౌడర్ అనేది మనం ఎక్కువ కూడా అప్లై వేసుకోవాల్సిన అవసరం లేదండి. కొంచెమేనండి, కొంచెం వేసుకున్నా సరే అండి ఆ స్మెల్ అనేది చాలా బాగుంటుందండి. ఈ కాలంలో ఈ చలికాలం కదండి, ఈ కాలంలో ఏదైనా సరే స్మెల్ వస్తుంటుందండి, ఎక్కువ స్మెల్ వస్తుందండి. అలా లేకుండా ఉండాలి అని అంటే ఇదైతే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇలా మొత్తం నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుందండి. చూడండి ఎంత నీట్గా క్లీన్ అయిందో చూడండి. ఆ నీట్గా క్లీన్ అవుతుంది, షైన్గా ఉంటుంది, మంచి స్మెల్ కూడా వస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. మన దగ్గర స్టీల్ స్క్రబ్బర్ ఉంటుంది కదండి. ఈ స్క్రబ్బర్ని వచ్చేసరికి మనం పాత బ్రష్ ఉంటుంది కదండి, ఆ బ్రష్కి అనేది పెట్టేసుకొని ఒక బ్యాండ్ అనేది వేసేసుకోండి, రబ్బర్ బ్యాండ్ అనేది వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని అయితే మనం స్టవ్ వెనక జిడ్డుగా ఉంటుంది కదండి, ఆ జిడ్డు అనేది క్లీన్ చేసుకునే దానికి వాడుకున్నామంటే చాలా బాగుంటుందండి. చాలా నీట్గా క్లీన్ అవుతుందండి. మనం చెయ్యి పెట్టి రుద్ది రుద్ది రుద్దాల్సి వస్తుంది కదండి. అలా లేకుండా మనము బ్రష్ తీసుకొని నీట్గా క్లీన్ చేసుకున్నామని అంటే చాలా బాగుంటుందండి. స్టవ్ వెనక అంటే మేమైతే పేపర్ అంటించేసామండి, వాల్ పేపర్ అంటించేసాము. అందుకోసమే నేను అక్కడ చూపించడం లేదండి. పక్కన కూడా నేను చూపిస్తున్నాను చూడండి, ఆ ప్లేస్లో నేను అంటించలేదండి. అక్కడైతే కొంచెం నల్లగా అయిపోయిందండి. అందుకోసమని ఆ ప్లేస్లో నేను క్లీన్ చేసి చూపిస్తున్నానండి. మీరైతే స్టవ్ వెనక క్లీన్ చేసుకోవాలన్నా సరే క్లీన్ చేసుకోవచ్చండి. ఏం వేయలేదండి, జస్ట్ ఆ స్టీల్ స్క్రబ్బర్ మనం చేతితోటి వాడకుండా బ్రష్కి పెట్టేసుకుని వాడుకున్నామని అంటే చాలా బాగుంటుందండి. చాలా నీట్గా క్లీన్ అయిందండి. తప్పకుండా ట్రై చేయండి. చూడండి ఎంత నీట్గా క్లీన్ అయిందో చూపిస్తున్నాను చూడండి. ఇలా నీట్గా క్లీన్ అవుతుందండి. ఎక్కువ చేయి పెట్టి రుద్దాల్సిన అవసరం లేదండి. పాత బ్రష్ యూస్ చేసుకొని మనం నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. చూడండి ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. ఎంత నీట్గా క్లీన్ అయిందో చూస్తే మీకే అర్థమవుతుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దామండి. ఒక బౌల్ తీసుకోవాలండి. ఆ బౌల్లో ఒకసారిగా కర్పూరం ఉంటుంది కదండి, దాన్ని అయితే పౌడర్ చేసి వేసుకుంటున్నానండి. ఇలా వేసేసుకున్న తర్వాత కొంచెం జవాదు పౌడర్ ఉంటుంది కదండి, అది వేస్తున్నాను చూడండి. ఎక్కువ వేయడం లేదండి, నేను కొంచెమే వేస్తున్నాను చూడండి. ఎక్కువ అవసరం లేదండి, ఇది కొంచెం తీసుకున్నా సరే చాలా మంచి స్మెల్ వస్తుందండి. కొంచెం వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం పౌడర్ ఉంటుంది కదండి, మన ఫేస్ పౌడర్ అనేది వేసుకోవాలండి. ఏదైనా పర్లేదండి. చూడండి ఈ విధంగా కొంచెం ఫేస్ పౌడర్ అనేది వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత వాటర్ వేసుకోవాలండి. చూడండి కొంచెం వాటర్ వేసుకోవాలండి. మీకు ఎంత కావాలంటే అంత రెడీ చేసుకోండి. నేను ఒక గ్లాస్ వాటర్ వేస్తున్నానండి. మీరు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చండి. కొంచెం క్వాంటిటీ పెంచుకొని వేసుకుంటే సరిపోతుందండి. ఇలా వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలండి. మనం పౌడర్ కర్పూరం వేసాం కదండి, అవి అంత త్వరగా కరగదు కాబట్టి కొంచెం ఎక్కువసేపు కలుపుకోండి. కలుపుకున్న తర్వాత స్ప్రే బాటిల్ ఉంటుంది కదండి, ఆ స్ప్రే బాటిల్లో వేసేసుకోవాలండి. చాలా బాగా యూజ్ అవుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. అసలు ఎంత బాగా యూజ్ అవుతుందంటే ఇది ఎంత బాగా యూజ్ అవుతుందండి. ఈ కాలంలో, ముఖ్యంగా ఈ కాలంలో అయితే చాలా బాగా ఉపయోగపడుతుందండి. అసలు ఇది చలికాలం కాబట్టి మనకు వర్షాలు పడుతున్నాయి కాబట్టి స్మెల్ వస్తుందండి. వర్షాలు పడేటప్పుడు స్మెల్ వస్తుంది కదండి, అలా స్మెల్ రాకుండా ఉండాలంటే మనం కర్టన్స్ ఉంటాయి కదండి, కర్టన్స్ మీదైనా దివాన్ మీదైనా బెడ్ మీదైనా ఇలా స్ప్రే చేసుకున్నామంటే చాలా మంచి సువాసన వస్తుందండి. మన ఇంటికి ఎవరైనా వస్తున్నారు అని అంటే ఇలా స్ప్రే చేసాము అని అంటే చాలా మంచి స్మెల్ వస్తుందండి. చాలా బాగుంటుందండి నిజంగా. ఇదైతే నాకు చాలా బాగా అనిపించిందండి. అందుకోసమని నేను మీకు ఉపయోగపడుతుందని నేను ఈ వీడియో చేస్తానండి. తప్పకుండా ట్రై చేయండి, చాలా మంచిగా ఉంటుందండి. మంచి సువాసనతో ఉంటే మనకు మనస్సు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది కదండి. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఇది వచ్చేసరికి ఆనియన్స్ అండి. ఆనియన్స్ అనేవి ఇప్పుడు పచ్చి ఆనియన్సే వస్తున్నాయండి. ఈ పచ్చి ఆనియన్స్ అనేవి ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదండి, ఆ పార్ట్ అనేది కుళ్ళిపోయి ఆనియన్ అనేది మెత్తగా అయిపోతుందండి. అలా లేకుండా ఆనియన్స్ అనేవి ఫ్రెష్గా ఉండాలి ఎక్కువ రోజులు అని అంటే ఈ టిప్ ఫాలో అయితే సరిపోతుందండి. ఫస్ట్ అడుగున న్యూస్ పేపర్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఆనియన్స్ వేసుకున్న తర్వాత మనం ఆ న్యూస్ పేపర్ అనేది నేను చూపించాను చూడండి, ఈ విధంగా మనం కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత అది ఫోల్డ్ చేసుకొని మనం ఆనియన్స్లో పెట్టుకున్నాము అని అంటే ఆనియన్స్ అనేవి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయండి. అలా అవ్వకుండా ఉంటాయండి. ఇలా మెత్త మెత్తగా అయిపోతాయి కదండి. ఫ్రంట్ పార్ట్ పాడైపోతే ఆనియన్ అంతా పాడైపోతుందండి. అలా లేకుండా ఆ న్యూస్ పేపర్ అనేది ఆ వాటర్ని పీల్చేసుకుంటుందండి. కాబట్టి ఆనియన్స్ అనేవి చాలా ఫ్రెష్గా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఇది వచ్చేసరికి నేను చాక్ తీసుకున్నాను కదండి, దానికి వచ్చేసరికి వెనిగర్ అండి. ఇది చూపిస్తాను చూడండి. ఈ వెనిగర్ అనేది అప్లై చేస్తున్నాను అండి. మీరు చేతితోటైనా అప్లై చేసుకోవచ్చు, లేదంటే మీరు కాటన్ పెట్టుకుని కాటన్తో అయినా అప్లై చేసుకోవచ్చు అండి. ఇది ఎందుకంటే మనం ఆనియన్ అనేది కట్ చేస్తాం కదండి, ఆ ఘాటు దానికి ఘాటుగా ఉంటుంది కదండి ఆనియన్. అది పచ్చి ఆనియన్ అయితే ఎక్కువ ఘాటు ఉంటుందండి. ఆ ఘాటు ఉన్నప్పుడు మన కళ్ళెంబడి నీళ్ళు వస్తాయి కదండి. అలా లేకుండా ఆ ఘాటు అనేది పోవాలంటే ఈ టిప్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇది చూడండి, ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందండి. ఆనియన్ అనేది కంపల్సరీగా తరగాల్సిందే కదండి. అలా తరిగినప్పుడు మన కళ్ళెంబడి నీళ్ళు కారకుండా ఉండాలి అని అంటే ఇది చాలా బాగా పనిచేస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి. వెనిగర్ అనేది మనం చాక్ అప్లై చేసుకొని కట్ చేసాము అని అంటే అలా నీళ్ళు కారకుండా ఉంటాయండి. చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది కదండి. ఇది ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఈ విధంగా ఎలా ఎన్ని ఆనియన్స్ అయినా కట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దామండి. ఇది వచ్చేసరికి టమాటాలు అండి. టమాటాలు అనేవి మనం ఫ్రిడ్జ్లో పెట్టకూడదు కాబట్టి బయటే పెడతామండి. బయటే పెట్టినప్పుడు టమాటాలు అనేవి ఒకసారి ఒకరోజు ఎక్కువ ఉంటుంది టమాటాల రేటు, ఒకరోజు తక్కువ ఉంటుందండి. మనం ఒకటేసారి ఎక్కువ తెచ్చి పెట్టుకున్నాము అని అంటే తెచ్చుకునేటప్పుడే మీరు కొన్ని పచ్చివి, కొన్ని పండువి, కొంచెం మాగిన ఉంటాయి కదండి, అవి కొంచెం అలా తీసుకున్నాము అని అంటే త్వరగా పాడైపోకుండా ఉంటాయండి. ఇప్పుడు వచ్చేసరికి చూసారు కదండి, ఇదైతే కుళ్ళిపోయిందండి, అదే పాడైపోయిందండి. ఇదైతే ఇలా పాడైపోకుండా ఉండాలి అని అంటే టమోటాలకు వచ్చేసరికి మనం వంట నూనె ఉంటుంది కదండి, అది అనేది టమోటాలు ఎన్ని ఉంటే అన్నిటికీ అప్లై చేసాము అని అంటే టమోటాలు అనేవి బయట పెట్టినా సరే, బయట పెడతాం కదండి, బయట పెట్టినా సరే కుళ్ళిపోకుండా బాగుంటాయండి. తప్పకుండా ఈ టిప్ అయితే ట్రై చేయండి. మేమైతే ఇలానే పెడతామండి, చాలా బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఈ విధంగా ఆయిల్ అప్లై చేశారు అని అంటే ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటాయండి. బయట పెట్టినా సరే ఫ్రెష్గా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ tips అన్నిట్లో మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.
మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఉపయోగపడుతుంది అని అనుకుంటే షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో మంచి మంచి tips ఉన్నాయండి, రీయూజ్ ideas ఉన్నాయండి, అవన్నీ కూడా చూడండి. మీకు ఏ టైప్ ఆఫ్ వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి. చూడండి, ఈ విధంగా పెట్టేసుకున్నామంటే ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఇది వచ్చేసరికి యాపిల్ అండి. యాపిల్ అనేది మనం వెంటనే తిన్నాము అని అంటే చాలా బాగుంటుందండి. కానీ మనం పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టాలి అని అన్నప్పుడు ఈ యాపిల్ అనేది నల్లగా అయిపోతుందండి. పిల్లలు నల్లగా అయిపోతే అసలు తినరండి. అలా లేకుండా మనం యాపిల్ పెట్టింది పెట్టినట్టు ఫ్రెష్గా ఉండాలంటే నేను ఇప్పుడు ఒక టిప్ చెప్పబోతున్నానండి. ఈ టిప్ ఫాలో అయ్యారు అని అంటే ఎంతసేపు ఉన్నా సరేనండి, ఆనియన్స్ ఎంతసేపు ఉన్నా సరే యాపిల్ అనేది మనకి ఇలానే కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఫ్రెష్గా టేస్ట్ అనేది పోకుండా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఆనియన్స్ అనేవి కట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకోండి. ఇదైతే పిల్లలకి పెట్టి పంపించాలంటే చాలా బాగుంటుందండి. ఒక బౌల్ తీసుకోవాలండి. ఈ బౌల్లో వచ్చేసరికి కొంచెమేనండి, ఉప్పు అయితే ఎక్కువ వేయద్దండి. ఉప్పు ఎక్కువ వేస్తే ఉప్పగా ఉంటుందండి. కొంచెం ఉప్పు వేసుకోండి. వేసుకున్న తర్వాత కలిపేసుకున్న తర్వాత మనం ఆపిల్స్ అనేవి దీంట్లో వేసేయాలండి. ఇలా వేసేసిన తర్వాత అలానే డైరెక్ట్గా పెట్టద్దండి. మనం స్ట్రెయినర్లోకి తీసుకునైనా స్ట్రెయిన్ చేసుకునైనా వేసుకోవచ్చండి. లేదంటే మీ దగ్గర నాప్కిన్ ఉంటే ఆ నాప్కిన్ తుడిచేసుకొని మనం బాక్స్లో పెట్టి పెట్టాము అని అంటే ఎన్ని అవర్స్ అయినా సరే అండి టేస్ట్ మారదు, కలరు మారదండి. చాలా బాగుంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇది కూడా చాలా యూస్ఫుల్గా ఉంది కదండి. ఎందుకంటే మనకి జనరల్గా లంచ్ బాక్స్కి పిల్లలకైతే ఇవి పెడతాం కదండి. పెట్టినప్పుడు ఇదైతే చాలా బాగా ఉపయోగపడుతుంది కదండి. ఇలా పెట్టేశారు అని అంటే మనం వాటర్ అంతా పోయేంత వరకు పక్కకు పెట్టేయాలండి. పెట్టేసిన తర్వాత మనం బాక్స్లో పెట్టేసుకోవాలండి. అలా పెట్టేసుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఈ విధంగా మనం పక్కన పెట్టేసుకొని ఆయన వాడుకోవచ్చు. లేదంటే మీకు టైం లేదు వెంటనే పెట్టేయాలి అని అనుకుంటే ఒక నాప్కిన్ మంచిగా తీసుకొని మీరు తుడిచేసుకొని అయినా పెట్టచ్చండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఇది వచ్చేసరికి 2 క్యాప్స్ తీసుకున్నానండి నేను. డిస్పోజబుల్ బాటిల్స్ క్యాప్స్ ఉంటాయి కదండి, వాటిని తీసుకున్నానండి. డిస్పోజబుల్ బాటిల్స్ అయినా క్యాప్స్ అయినా సరే చాలా బాగా యూస్ చేసుకోవచ్చండి. నా ఛానల్ ప్లేలిస్ట్లో అయితే నేను డిస్పోజబుల్ బాటిల్స్ని ఎలా రీయూజ్ చేయాలో చెప్పానండి. అంతేకాకుండా మూతలు ఉంటాయి కదండి, క్యాప్స్ ఉంటాయి కదండి, బాటిల్ క్యాప్స్ని కూడా ఎలా రీయూజ్ చేయాలి అనేది నేను వీడియో చేశానండి. ప్లేలిస్ట్లో ఉంటుందండి. ఒక్కసారి ఆ ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి. చాలా మంచి tips ఉన్నాయండి. మనమైతే ఊరికే వేస్ట్ అని పడేయాల్సిన అవసరం లేదండి. వాటిని అయితే చాలా బాగా మన ఇంట్లో ఆర్గనైజ్ చేసుకునే దానికి యూజ్ చేయొచ్చండి. ఒకసారి ఆ వీడియో చూస్తే మీకే అర్థమవుతుందండి. ఈ 2 క్యాప్స్కి వచ్చేసరికి నేను డబల్ టేప్ ఉంటుంది కదండి, అది అంటించేసుకొని మనం వంట రూమ్ ఉంటుంది కదండి, వంట రూమ్ కిచెన్ పక్కన స్టవ్ పక్కన పెట్టేసుకున్నాము అని అంటే, లైటర్ పెట్టుకున్నామంటే చాలా నీట్గా బాగుంటుందండి. అంతేకాకుండా మిక్సీ ఉంటుంది కదండి, మిక్సీ ప్లగ్లు పెట్టుకునే దానికైనా వాడుకోవచ్చండి. ఇలా వాడుకోవచ్చు, అలా వాడుకోవచ్చు అండి. చూడండి ఎంత నీట్గా ఉందో. మనం క్యాప్స్ అనేవి పడేయాల్సిన అవసరం లేదండి, వాటిని చాలా బాగా రీయూజ్ చేసుకోవచ్చండి. మనం ఎప్పుడైనా కావాలన్నప్పుడు వెంటనే టక్కన తీసుకునేదానికి కూడా ఉంటుందండి. పక్కన పెట్టుకున్నామనంటే తప్పకుండా ట్రై చేయండి. Thank you.